నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణాధిపతయే నమః. ఈరోజు మనము గురు పౌర్ణమి విశిష్టత, రాబోయే గురు పౌర్ణమి యొక్క ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఏవైనా పరిహారాలు చేసుకోవాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఎలా చేసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్తో మనము ఈ వీడియో చేస్తున్నాము. సో గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, జనరల్గా మనకి ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటూ ఉంటారు. దీనికి ఇంకొక పేరు కూడా ఉంటుంది, వ్యాస పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు అన్నమాట. జనరల్గా మనకి తెలిసింది ఏంటి అంటే, స్క్రిప్చర్స్ ప్రకారము నారాయణుడు వ్యాస మహర్షిలాగా అవతారం ఎత్తి మానవ రూపంలో మనకి వేదాలని రచించి మానవాళికి ఎంతో మేలు చేసిన మంచి రోజుగా కూడా మనము చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. వ్యాసుడు పుట్టినరోజు అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. సో ఈ గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, మనకి మొట్టమొదటిగా వ్యాసుడిని గురువుగా కూడా మనము భావించి వ్యాస మహర్షికి పూజలు కూడా చేస్తూ ఉంటారు కొంతమంది కొన్ని ఆలయాలలో. అలాగే సాయిబాబాని ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళు కూడా గురు రూపేణ బాబాకి కూడా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే గురు చరిత్ర పారాయణం చేసుకోవడము, దత్తాత్రేయ పారాయణం చేసుకోవడం కూడా చేస్తూ ఉంటారు. జనరల్గా ఎవరైనా సరే జన్మజాతకంలో గురువు కనుక బాగోలేకపోతే ఈ గురు పౌర్ణమి రోజు కూడా స్పెషల్గా పూజలు చేస్తూ ఉంటూ ఉంటారన్నమాట. వాళ్ళకి ఒక మంచి మార్గదర్శక మార్గదర్శకంగా లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో. సో మనకి ఈ తిథి నక్షత్రాల ప్రకారం చూసుకుంటే కనుక గురు పౌర్ణమి సామాన్యంగా మనకి పూర్వాషాఢ నక్షత్రము లేకపోతే ఉత్తరాషాఢ నక్షత్రంలో వచ్చేలాగా ప్రతిసారి కూడా ఇలాగే అవుతూ ఉంటుందన్నమాట. అంటే ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజు పూర్వాషాఢ నక్షత్రం కానీ ఉత్తరాషాఢ నక్షత్రం కానీ ఉంటూ ఉంటుందన్నమాట. సో పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు కూడా మనకి ధనుసు రాశిలో ఉంటుంది. ఒకటో పాదం ఉత్తరాషాఢ నక్షత్రం మనకి ధనుసు రాశిలో ఉండి మిగతా మూడు పాదాలు కూడా మనకి మకర రాశిలో ఉంటుంది. సో జనరల్గా మనకు ఒకటి గుడ్డి గుర్తుగా మనం ఎలా పెట్టుకోవచ్చు అంటే, ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి మనకి ఈ ఈదర్ మనకి ధనుసు రాశిలో ఉన్న పూర్వాషాఢ నక్షత్రము లేదా మకర రాశిలో ఉండే ఉత్తరాషాఢ నక్షత్రం పడినప్పుడు మాత్రం మనకి ఈ గురు పౌర్ణమి వచ్చే విశిష్టత కనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే మనకి జనరల్గా ఏమో అంటారంటే, ఈ రెండు నక్షత్రాలు కూడా ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉండి మనకి అసలు పనులు అవ్వట్లేదు, మనము ముందుకు వెళ్ళట్లేదు అని అనుకున్నప్పుడు ఈ నక్షత్రాలు మనకి చా సామాన్యంగా విజయవంతంగా మనకి సక్సెస్ని తీసుకువచ్చే నక్షత్రాలు అన్నమాట. అంటే ఎంత కష్టమైనా సరే అల్టిమేట్గా మనకి సక్సెస్ అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నక్షత్రాలలో రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పూర్వాషాఢ నక్షత్రము యొక్క విశిష్టత ఇంకోటి ఏంటి అంటే, చాలా రెబెలియస్గా ఉంటారు వీళ్ళు, స్ట్రాటజీ ఫాలో ఎక్కువ అవుతూ ఉంటారు, స్ట్రాటజీ ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. దానికి అల్టిమేట్గా ఏమవుతుందంటే వీళ్ళకి సక్సెస్ రావడానికి చాలా హెల్ప్ అవుతుంది. అదే ఉత్తరాషాఢ నక్షత్రం కనుక తీసుకున్నట్లయితే కనుక వీళ్ళు చాలా బేస్ లెవెల్లో నుంచి స్టార్ట్ చేసుకొని అల్టిమేట్గా ఒక మెట్టుపై మెట్టు ఎక్కుకుంటూ వీళ్ళు అల్టిమేట్గా సక్సెస్ లీడ్ చేయడానికి కూడా మనకి హెల్ప్ అవుతుందన్నమాట. ఉత్తరాషాఢ నక్షత్ర చాలా రెబేలియస్ ఎనర్జీ ఉంటుంది వీళ్ళకి, పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఫైట్ చేస్తూ ఉంటారనమాట. సో ఈ రెండు నక్షత్రాల విశిష్టత అది. అలా కాకుండా మనకి ధనుసు రాశి మనకి ఇంపార్టెన్స్ ఇక్కడ ఏమవుతుందంటే కాలపురుష కుండలిలో మనకి నవమ స్థానము లేదా భాగ్యస్థానం అని చెప్తూ ఉంటాము. అండ్ గురు బృహస్పతి రూల్ చేసే ఒక రాశిలాగా కూడా చెప్తూ ఉంటాం అనమాట ధనుసు రాశి. సో ఇక్కడ మనకి మెయిన్గా టీచింగ్స్ ఏం కనిపిస్తాయంటే గురువు యొక్క ఆశీర్వాదము లేదా తండ్రి యొక్క ఆశీర్వాదము, గురువు కానీ తండ్రి కానీ వాళ్ళు మనకి ఒక మార్గదర్శకమైన బాటలో మనకి నడిపించడానికి వాళ్ళు నేర్పే మంచి మాటలు, మన ధర్మానికి సంబంధించి మతానికి సంబంధించి ఏవైతే మనకి నైతిక విలువలు ఉంటాయో అవన్నీ కూడా మనకి ధనుసు రాశి నుంచి కనిపిస్తాయి ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ట్రెడిషనల్గా అంటే ఒక పద్ధతి ప్రకారంగా ట్రెడిషనల్ వాల్యూస్ ఏవైతే మనకి ఉంటూ ఉంటాయో అవి, స్క్రిప్చర్స్ మనకి క్లాసికల్ స్క్రిప్చర్స్ ఏవైతే ఉంటాయో, శాస్త్రాలు ఏవైతే ఉంటాయో, లేకపోతే హయ్యర్ లెర్నింగ్ మనం ఏదైతే ఇంకెక్కువ స్థాయిలో చదువుకోవాలి, మన జ్ఞానం అర్జితం చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇదంతా కూడా మనకి ధనుసు రాశిలో నుంచి ఎక్కువ మట్టుకు మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అదే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం అని చెప్పేసి అనుకున్నాం కదా, అక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే శని రూల్ చేస్తారు మకర రాశిని. సో ఇక్కడ ఏమవుతుందంటే చాలా స్ట్రాటజిక్గా, చాలా ఓర్పుతో, డిసిప్లిన్తో మనకి ఈ ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్ళడానికి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ధనుసు రాశికి వస్తే మనకి ధర్మబద్ధంగా ఎలాగైతే ఉంటామో, మకర రాశికి వచ్చేసరికి న్యాయబద్ధంగా మనము లైఫ్ లీడ్ చేయడానికి, సక్సెస్ ఓరియంటెడ్గా ఉండడానికి, మనకి ఎథికల్ మారల్ వాల్యూస్ ఉండడానికి కూడా మనకి చాలా మట్టుకు ఈ నక్షత్రాలు హెల్ప్ చేస్తాయి. సో గురు పౌర్ణమి రోజు మనకి ఈ విశిష్టత ఉంది కాబట్టి ఎవరైనా సరే మీ లైఫ్లో మీకు గురువులు తారసపడట్లేదు, లేకపోతే మీకు ఒక లైఫ్లో డైరెక్షన్ లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ ద్వాదశ రాశుల్లో మీ మీకు గురువు బ్లెస్సింగ్స్ రావాలని చెప్పేసేసి మీరు దగ్గరలో ఉన్న ఏవైనా టెంపుల్స్కి వెళ్ళి మీరు పరిహారాలు చేసుకోవడానికి కూడా మీకు హెల్ప్ అవుతుంది. అలా కాకుండా మనకి జనరల్గా గురువు ఎనిమిది రకాలుగా చెప్తూ ఉంటారు. అంటే మనకి ఎనిమిది రకాల గురువులు ఉంటారన్నమాట. సో వాళ్ళని ఏమంటారు అనేది కూడా మనం తెలుసుకుందాం. మనకి బోధ గురు, వేద గురు, నిషిద్ధ గురు, కామ్య గురు, వాచక గురు, సూచక గురు, విహిత గురు, కారణ గురువు, నిషిద్ధ గురువు, ఇలా మనకి ఎనిమిది మంది గురువులు ఉంటారనమాట. అంటే ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క గురువు యొక్క ఇంపార్టెన్స్ మన లైఫ్లో వస్తూ ఉంటుంది. సో ఈ ఎనిమిది రకాల గురువులలో మెయిన్గా మనకి అల్టిమేట్ రిజల్ట్ వచ్చే గురువు ఎవరు ఇస్తారు అని అంటే కారణ గురువు ఇస్తారనమాట. ఎందుకు కారణ గురువు ఇస్తారు అని అంటే మనం ఈ జన్మ ఎందుకు ఎత్తాము, ఈ జన్మలో మనం ఏవైనా మంచి పనులు చేసిన తర్వాత మన ఆత్మ యొక్క హయ్యర్ కాన్షియస్నెస్ చైతన్యం ఎంతవరకు వెళ్తుంది, మన స్పిరిచువల్ పర్పస్ ఏంటి, మన ఆత్మ యొక్క పర్పస్ ఏంటి అనే ఒక జ్ఞానాన్ని మనకు అర్జితం చేయడానికి మనకి కారణ గురువు చాలా ఇంపార్టెంట్ అయిపోతారన్నమాట. మిగతా గురువులందరూ కూడా మనకి పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క స్టెప్ మనకి ఎదుగుతున్న కొద్దికి మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది. కాకపోతే అందరి లైఫ్లో మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ గురువు మనకి తల్లి అవుతుంది కాబట్టి మదర్ మనకి ఫస్ట్ గురువు అవుతారు, తర్వాత తండ్రి సెకండ్ గురువు అవుతారు, తర్వాత మనకు వచ్చే స్కూల్లో టీచర్స్ అవ్వచ్చు, మన మెంటర్స్ అవ్వచ్చు, కాలేజ్కి వెళ్ళిన తర్వాత మన లెక్చరర్స్, ప్రొఫెసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గురువులు వస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక మార్గంలో ఉండే గురువులు వేరే రకంగా ఉంటారు కాబట్టి ఈ గురువు రూపేణ మనకి అందరి నుంచి మనకి ఏవైనా మంచి మాటలు నేర్చుకోవడానికి, మనలో ఉన్న చీకటిని తొలగించి లైఫ్ని ఒక వెలుగులోకి తీసుకెళ్ళడానికి గురువు యొక్క ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. కాబట్టి ఈ గురు పౌర్ణమి విశిష్టతని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో చెప్తాను. karkataka rashi వాళ్ళకి గురువు వచ్చేసి మనకి షష్ఠ స్థానము అండ్ భాగ్యస్థానాన్ని రూల్ చేస్తారనమాట. ఈ రెండు భావాలకి సంబంధించి అంటే ఇక్కడ భాగ్యభావము మంచి భావం కిందకే మనం కన్సిడర్ చేసుకోవచ్చు. కానీ షష్ఠ భావము మూల త్రికోణ రాశి అవుతుంది కాబట్టి కొద్దిపాటిగా ఇక్కడ వీళ్ళకి గురువులతో కానివ్వండి, తండ్రి తరఫున బంధువులతో కానివ్వండి, తండ్రితో కానివ్వండి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ ఏర్పడే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ ఇదే గురువు లగ్నంలో ఉంటే కనుక ఉచ్చనందుతారు. కర్కాటక రాశిలో గురువు ఉచ్చనందుతారు కాబట్టి భాగ్యాధిపతి లగ్నంలో ఉండడం అనేది ఒక మంచి యోగం కింద చెప్తూ ఉంటాం. కాబట్టి వీళ్ళకి మంచి ధార్మికమైన గుణం ఉండడము, ఆధ్యాత్మికమైన గుణం ఉండడము, ఆధ్యాత్మికంగా లైఫ్లో ఎదగడము అండ్ గురువుల పట్ల గౌరవం ఉండడము, ఏ పని తలపెట్టినా వీళ్ళకి మంచిగా కలిసి రావడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే షష్టాధిపతి కూడా అయ్యారు కాబట్టి కొద్దిపాటిగా కాంట్రవర్షియల్ పర్సనాలిటీ ఉండడానికి కూడా కొద్దిగా ఆస్కారం ఉంటూ ఉంటుంది karkataka rashi వాళ్ళకి. అండ్ ఇదే గురువు గనక పంచమ భాగ్యస్థానాలలో ఉంటే గనక మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. కానీ పిల్లలకి సంబంధించి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అనమాట. ఎందుకంటే షష్టాధిపతి మళ్ళీ పంచమ భావంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే పిల్లల విషయంలో కొద్దిపాటిగా ఇబ్బందులు రావడము, లేకపోతే వాళ్ళ వాళ్ళకే స్వతహాగా చదువులో కూడా కొద్దిగా బ్రేక్స్ రావడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ ఇదే గురువు సప్తమ స్థానంలో ఉన్నా, లేకపోతే దశమ స్థానంలో ఉన్నా, లాభస్థానంలో ఉన్నా, వ్యయస్థానంలో ఉన్నా కొద్దిపాటిగా వీళ్ళకి భార్యాభర్తల మధ్య చికాకులు రావడం. ఎందుకంటే సప్తమ స్థానంకి వచ్చేసరికి ఇక్కడ గురువు ఏమవుతారంటే మనకి నీచలు పొందుతారు కాబట్టి ఇక్కడ నీచలో ఉన్నప్పుడు చాలా మట్టుకు karkataka rashi వాళ్ళకి సప్తమ భావంలో గురువు చాలా మెటీరియలిస్టిక్గా ఉండే స్పౌస్ వస్తారనమాట. అంటే డబ్బుకి ప్రాధాన్యతనిచ్చే ఒక అర్ధాంగి కావచ్చు, లేకపోతే భాగస్వామి లాంటి వాళ్ళు రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటూ ఉంటాయి. పబ్లిక్ లైఫ్లో కూడా కొద్దిపాటిగా పేరు ప్రతిష్టల్లో కొద్దిపాటిగా భంగంగా కలగడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
అలా కాకుండా గురువు ఒకవేళ అస్తంగత్వం పొందిన, నీచ నొందిన, వక్రి అయి ఉన్న, పాపగ్రహాలు రాహు కేతు శనితో కలిసి ఉన్న కొద్దిపాటిగా వీళ్ళకి గురుబలం లోపించినట్లు అవుతుంది. కాబట్టి దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామి ఆలయంలో కనుక విజిట్ చేసి ప్రతి గురువారం రోజు దత్తపారాయణం చేసుకోవడము, శ్రీ పాదుక శ్రీ గురుపాదుక స్తోత్ర పారాయణం చేసుకోవడము, లేకపోతే చిన్నపిల్లలకి అన్నదానం పా పెట్టడము, స్పెసిఫిక్గా ఎవరికి అంటే ఆర్ఫనేజెస్లో ఉండే చిన్నపిల్లలకి అన్నదానం పెట్ట పెట్టడము, గురువుల పట్ల మంచి ఆత్మగౌరవం ఉండడము, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడము, వాళ్ళు చెప్పే మాటలను తూచా తూచా తప్పకుండా ఫాలో అవ్వడము, ఇలా చేసుకున్నట్లయితే గురువు యొక్క బ్లెస్సింగ్స్ రావడానికి హెల్ప్ అవుతుంది. ప్రతి గురువారం రోజు కూడా మీ జన్మ జాతకంలో karkataka rashi లేదా కర్కాటక లగ్నం వాళ్ళకి గురువు గనక బెటర్ రిజల్ట్స్ ఇవ్వట్లేదు మీకు అని అనుకున్నట్లయితే కనుక ప్రతి ప్రతిరోజు అంటే ఒక గురువారం రోజు మొదలు పెట్టుకొని ప్రతిరోజు కూడా ఆవు నెయ్యితో దీపం గనక మీ దగ్గరలో ఉన్న ఏదైనా దే దేవాలయానికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపం పెట్టి గురువు యొక్క నవగ్రహాలలో గురువు ఉంటారు కాబట్టి ఆయన చుట్టూ ఒక పదహారు ప్రదక్షిణాలు చేసుకున్నట్లయితే కనుక మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. karkataka rashi కర్కాటక లగ్నం వాళ్ళకి కనుక పిల్లల విషయంలో ఏదైనా ఇబ్బందులుండి సరైన సమయానికి పిల్లలు పుట్టట్లేదని అనుకున్న వాళ్ళైతే మీకు మీ జన్మజాతక డీటెయిల్స్ కరెక్ట్గా తెలియకపోతే జస్ట్ మీకు karkataka rashi అని మాత్రమే తెలిస్తే కనుక మీరేం చేసుకోవచ్చు అంటే గురు పారా గురుమంత్రం ఒకటి బీజమంత్రం ఉంటుంది. ఆ బీజమంత్రం నూట ఎనిమిది సార్లు మీరు పారాయణం చేసుకోవడము, ప్రతిరోజు కూడా ధ్యానం చేయడము, మీరు ఆ ప్రాణాయామ అంటే మనకి అనులోమ్ విలోమ్ అనే పద్ధతి ఉంటుంది కదా మనకి నాడీ శోధన చేయడానికి, అది మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినట్లయితే కనుక ఐదింటికల్లా నిద్రలేచి కాసేపు మీరు టెర్రస్ పైన వెళ్ళి కొద్దిగా యూనివర్స్తో మాట్లాడే సంభాషణ ఏదైతే చేయగలిగినట్లయితే కనుక మీకుండే ఒక తీవ్రమైన కోరికని మీరు యూనివర్స్కి చెప్పుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటూ ఉంటాయి. అలాగే జన్మజాతకం లేని వాళ్ళు ఈ రెమెడీస్ అన్నీ చేసుకోవడము, దగ్గరలో ఉన్న గోశాలలో శనగలు నానబెట్టిన శనగలు గోవుకి తినిపించడము, అంటే ఆ శనగలు డైరెక్ట్గా పెట్టకుండా దాన్ని కంప్లీట్గా పిండి మాదిరిగా చేసేసి దాంట్లో కాస్త బెల్లం కలిపి కొద్దిగా ఆవు నెయ్యి కలిపి గోవుకి మీరు పెట్టినా కూడా మీకు మంచి రిజల్ట్స్ రావడానికి హెల్ప్ అవుతుంది. గురు యొక్క బ్లెస్సింగ్స్తో కూడా మీరు లైఫ్ని ముందుకు తీసుకెళ్ళడానికి హెల్ప్ అవుతుంది.